యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానం చేత నీవు వాటిని నిర్మించితివి, నీవు కలగచేసిన వాటితో భూమి నిండి ఉన్నది. అసలు నీ కార్యాలన్నీ ఆలోచిస్తే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నేను వాటిని మనసుకు తెచ్చుకుని ధ్యానిస్తున్నాను. అసలు నీ జ్ఞానం ఎంత గొప్పది, అవి మానవ మేధస్సుకి అందనిది. నువ్వు జ్ఞానంతో సమస్తాన్ని నిర్మించావు అనే మాట. సామెతల గ్రంథంలో ఒక అధ్యాయంలో కూడా దేవుడు జ్ఞానము ఘోషిస్తున్నది అని సామెతల్లో ఒక అధ్యాయం ప్రారంభమవుతుంది. అందులో జ్ఞానం ఏం చెప్పుద్దంటే, దేవుడు తన సృష్టిని చేసినప్పుడు నేను ఆయన పక్కనే ఉన్నాను అని అక్కడ జ్ఞానం మాట్లాడుతుంది. అంటే జ్ఞానంతో ఆయనతో జ్ఞానం కలిసి ఆ సృష్టిని చేసినట్లుగా మనం గమనించవచ్చు. నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. కానీ నిదానంగా రాను రాను మనిషి కూడా జ్ఞానం పెరిగి మనిషి కూడా తన జ్ఞానంతో భూమి మీద కొన్ని కొత్త సృష్టిలు చేశాడు. అవి అప్పటికి కొంతగా మనిషికి ఉపయోగపడినప్పటికీ కూడా మనిషి చేసిన జ్ఞానంతో చేసిన వాటి వల్ల మనుషులకు కొంత ఉపయోగమైనా ఎక్కువ నష్టం వాటిల్లుతూ వస్తుంది. ఉదాహరణగా మొన్న మేమేం చెప్పుకున్నామంటే, ఒక ప్లాస్టిక్ని కనిపెట్టాడు మనిషి. ఉపయోగమేనా లేదా? ఉపయోగమే కదా. ఇప్పుడు మన సరౌండింగ్స్లో మీరు కూర్చున్న, ఎందులో కూర్చున్నారు? ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నారు. మీ వంటగదిలో కంటైనర్లు, ఉప్పులు పప్పులు పోసుకునే డబ్బాలన్నీ చాలా మంది ఇళ్లల్లో చాలా వరకు ప్లాస్టిక్కే. అంతెందుకు, ప్రతిరోజు మీరు చెత్త పారబోసే కవర్లు ప్లాస్టిక్కే. ఎంత ఈజీగా ఉంది ప్లాస్టిక్తో లైఫ్. చాలామందికి అది చాలా ఈజీ. కానీ దాని వెనకాల అది పర్యావరణానికి కలగచేసే నష్టాన్ని తెలిసి కూడా చాలామంది దాన్ని ఏమాత్రం ఆలోచన లేకుండా ఉపయోగిస్తూ ఉంటారు. నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు కూడా దాన్ని ఒకేలాగా వాడుతున్నారు. అంటే దాని గురించిన ఏమాత్రం పెద్ద పట్టింపు లేకుండా దాన్ని వాడుతున్నారు. చక్కగా పొద్దున్నే సాయంత్రానికల్లా డస్ట్బిన్ అంతా కవర్లో మూట కట్టడం, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ దాన్ని విసిరి కొట్టడం. మీకు తెలుసా, ప్లాస్టిక్ కవర్లో ఉన్న ఏ ఐటమ్ అయినా అది ప్లాస్టిక్ భూమిలో కలిసి కలిసిపోవడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుందని, అందులో ఉన్న వస్తువులు ఏవైనా సరే కుళ్ళిపోయి పాయిజన్ అయిపోతాయి. దానివల్ల సముద్రానికి, భూమికి తిరిగి తిరిగి మనకే దానివల్ల చాలా నష్టం వాటిల్లుతుంది. సో ఎందుకు ఇది మనం చెప్పుకున్నాము అంటే, దేవుడు జ్ఞానంతో సృష్టి అంతటినీ చేసి భూమిని నింపాడు.
దానికి అదనంగా మనిషి కూడా జ్ఞానంతో కొన్ని వస్తువులు తయారు చేశాడు. అవి కొంత ఉపయోగపడినప్పటికీ ఎక్కువగా మనిషి జీవన విధానాలకి లేకపోతే మనిషి జీవితానికి అవి ఆటంకంగా, నష్టంగా ఉన్నాయి. అలా చాలా విషయాలు మనిషి తయారు చేసిన చాలా విషయాలు మనం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు రీసెంట్గా మన చేతిలో ఉన్న మొబైల్ ఫోను, దానికి దానివల్ల ఉపయోగం ఉందా లేదా? ఉంది. జ్ఞానంతో మనిషి దాన్ని చేశాడు. అంతే నష్టం కూడా ఉందా లేదా? కానీ దేవుడు సృష్టించిన ఏ సృష్టిలో కూడా మనిషికి హాని కలగచేసేది ఏది కూడా లేదు. అందుకనే కీర్తనకారుడు ఏం చెప్తున్నా అంటే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానం చేత నీవు వాటిని నిర్మించితివి, నీవు కలగచేసిన వాటితో భూమి నిండి ఉన్నది. అక్కడ ఒక సృష్టి గురించి ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదో వచనంలో, అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులు ఉన్నవి. ఉన్నాయా లేదా? చాలా చిన్న చిన్న చేపలు, ఓడలను కూడా ఎత్తి పడేయగలిగే అలాంటి తిమింగళాలు, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. అందులో ఏం తిరుగుతున్నాయంట? ఓడలు నడుచుచున్నవి. దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి. చాలా రకాలైన జీవరాశులతో పాటు అందులో కొన్ని మకరాలు కూడా ఉన్నవి. అవి వేటి కోసం నిర్మించాడంట దేవుడు? సముద్రంలో ఆటలాడుకోవడం కోసం. అయితే ఇవన్నీ మనం ఎందుకు చదువుకుంటున్నామంటే ఇరవై ఏడో వచనం మన ధ్యానాంశంగా చదివితే, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని అవి నమ్ముతున్నాయి. ఏం చేస్తున్నా అంటే దేవుడు వాటికి తగిన కాలంలో ఆహారాన్ని ఇస్తూ ఉన్నాయి. తగిన కాలంలో వాటికి ఎప్పుడెప్పుడు కావాలో అప్పుడు దేవుడు వాటికి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాయి. రెండవదిగా ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నాయి. ఆయన దయ కొరకు అవి ఎదురు చూస్తున్నాయి. మూడవదిగా నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకుంటున్నాయి. మూడో అంశం. నాలుగవదిగా బైబిల్ చూడండి, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడుతున్నాయి. నాలుగు విషయాలు సృష్టిలోని మహాసముద్రంలో జరుగుతున్న నాలుగు విషయాలు. ఈ ఈ నాలుగు విషయాలను మనం గమనిస్తూ నేర్చుకోవాల్సినవి ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఈ రెండు వచనాల్లో నాలుగు విషయాలు. మొదటిది ఏంటంటే, అవి దేవుడు ఆహారం పెట్టే సమయం కొరకు ఎదురు చూస్తున్నాయి. తగిన సమయం, తగిన సమయం అంటే రైట్ టైం. కొన్ని ఇంగ్లీష్లో చెప్తేనే మనకు బాగా అర్థమవుతాయి. రైట్ టైం కొరకు అవి ఎదురు చూస్తున్నాయి. వాటికి ప్రాణమే ఉండి ఆత్మ లేని ఆ చిన్ని ప్రాణాలకి ఏం గ్రహింపు ఉందంటే, దేవుడు రైట్ టైంలో మమ్మల్ని పోషిస్తాయి, తగిన సమయంలో మా అవసరాలు తీరుతాయి, తగిన సమయంలో ఆయన మా పొట్టలు నింపుతాడు, తగిన సమయంలో ఆయన మాకు ఆహారాన్ని ఇస్తాడు. సో ఏవో జరగలేదని, అయి కా ఆ కార్యాలు అవ్వలేదని, ఈ విషయాల ప్రార్థనలకు జవాబు రాలేదని, మేము ఇలా అనుకుంటే ఇంకోలాగా జరిగిందని, అదేంటి అలా వెళ్ళిందని, ఇలా కాలేదని, ఈ పిల్లోడేంటి ఇలా అయ్యాడు, ఆ పిల్ల ఏంటి ఇలా అయింది, లేదంటే మన జీవితంలో కొంచెం అవకతవకలుగా ఉన్న విషయాల్లో ఏమాత్రం మనం సంతృప్తి లేకుండా ఆందోళన పడుతున్నప్పుడు ఈ ప్రాణము, దేవుడు ప్రాణం తెస్తే పోయే ఈ ఈ మకరాల గురించి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, అవి తగిన కాలం కొరకు ఎదురు చూస్తున్నాయి. మనం కూడా మన జీవితంలో మన ముందున్న ఏ ప్రార్థనా అంశమైనా, ఏ లోటైనా, ఏ బాధ అయినా, ఏ అనారోగ్యమైనా, ఏ విషయమైనా సరే మనం కూడా తగిన సమయం కొరకు ఎదురు చూద్దాం. తగిన సమయం. ఒకవేళ ఈ సమయానికే మనం అనుకున్నది అవ్వాలి, అవలేదు, మనం ఏం ఎదురు చూడాలి? ఇది తగిన సమయం కాదేమో, ఇది రైట్ టైం కాదు, అందుకే దేవుడు నాకు ఇవ్వలేదు. మేము ఒకసారి స్త్రీల మీటింగ్లో ఇలా చెప్పుకున్నాం, మన ప్రార్థనలకు జవాబు రాకపోవడం కూడా ఒక జవాబే. అంటే ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వడం మనకు అవసరం లేదని దేవుడు అనుకున్నాడు. ఈ సమయంలో అవ్వాలని మనం అనుకుంటున్నాం, కానీ మనం దేవుని సమయం కొరకు ఒకవేళ ఎదురు చూడట్లేదేమో. ఫలానా విషయంలో దేవుని సమయం ఇప్పుడు కాదేమో, వేరే ఎప్పుడైనా ఉందేమో, ఇంకోసారి ఏమన్నా ఆయన ఇస్తాడేమో అని వీటి వలె మనం కూడా ఎదురు చూడాలి. వాటికి ఆకలేస్తుందంట. వాటికి ఏం కావాలి? బట్టలు వేసుకోవాలి, అవి ఏమన్నా ఇల్లు కట్టుకోవాలా, ఏమన్నా వంట చేసుకోవాలా? వాటికి కావాల్సిందేంటి? తినటం, ఆడుకోవడం. అవే దేవుడు వాటికి చెప్పిన పని. వాటికి ఆకలేస్తుంది, ఇంకా ఫుడ్ రాలేదు. అవేమనుకుంటున్నాయంట, ఓహో ఇంకా నాకు ఆకలేస్తుంది కానీ ఇది టైం కాదనుకుంట్లే అవి అని అవి అనుకుంటున్నట్టుగా. కొన్నిసార్లు మన అవసరాలు తీరకపోయినా, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా మనం కూడా ఏమనుకోవాలంటే ఇది తగిన సమయం కాదు, లేదా దేవుని సమయం ఇంకా రాలేదు. దేవుడు కానాలో ఆయన చేసిన మొదటి సూచక క్రియలో ఆ మరియతో ఏమంటాడు? అమ్మా నా సమయం ఇంకా రాలేదు, నాకు ఇంకొంచెం టైం ఉంది. మనం కూడా అలా అనుకుందామా? ప్రభువా, నేను ఎప్పటి నుంచో పిల్లల కోసం ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు వచ్చేస్తే బాగుండు, ఈ సంవత్సరం వస్తే బాగుండు, ఈ సంవత్సరం వస్తే బాగుండు అనుకుంటున్నా, కానీ నీ టైం ఇంకా రాలేదయ్యా, నేను ఎదురు చూస్తాను, నీ సమయం కొరకు నేను ఎదురు చూస్తాను. నా జీవితంలో పలానా విషయం ఎప్పటి నుంచో ఆలస్యం అవుతుంది, కానీ నీ సమయం ఇంకా రాలేదనుకుంటున్నాను ప్రభువా, నాకు అలాంటి ఓపికను దయచేయని మనం ప్రార్థన చేద్దాం. రెండవదిగా అవేం చేస్తున్నాయంట? ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి, ఆయన వైపు వాటి చేతులు ఎత్తుతున్నాయి. మనకు ఒకసారి పోయిన నెలే అనుకుంటా మనోహర్ గారు వాక్యం చెప్పారు కదా, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును, దాసుడి కన్నులు తన యజమాని చేతి తట్టును చూస్తున్నాయి అనే మాట. మనం కూడా ఎవరి వైపు చూడాలి? ఆయన వైపు మన చేతులు ఎత్తాలి. నీ దయ అయ్యా, నువ్వు దయ చూపితే పొందుతాను, లేదంటే లేదే. నువ్వు ఇస్తే ఇవ్వయ్యా, లేకపోతే లేదు. నువ్వు ఇవ్వలేదనుకో ఇంకా నాకు అవసరం లేదనుకుంటానయ్యా అని మనం అనగలగటం. అవి దేవుని సమయం కొరకు ఎదురు చూస్తున్నాయి, దేవుని దయ కొరకు ఎదురు చూస్తున్నాయి. మూడవదిగా ఏవైతే దేవుడు వాటికి పెడుతున్నాయో పెడుతున్నాడో వాటినే కూర్చుకుంటున్నాయి అనే మాట. అంటే వాటితో అవి సంతోషంగా ఉన్నాయి. దేవుడు వాటికి ఏం ఇస్తున్నాడో వాటినే అవి కూర్చుకుంటున్నాయి. అంటే వాటితో అవి అడ్జస్ట్ అవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వాటికి అవి సరిపోతున్నాయి. చాలాసార్లు మన దగ్గర ఉన్నది మనకు చాలదు, ఇంకా ఏవో ఏదో మనం కావాలని కోరుకుంటూ ఉంటాం. మనకున్న దాంట్లో మనం సంతోషంగా ఉండలేం కొన్నిసార్లు. మనకున్న విషయాలతో, మనకున్న వస్తువులతో చాలామంది భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య కూడా సంతోషంగా ఉండలేరు. పిల్లల్ని బట్టి పిల్లల్ని వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు కదా. పిల్లలు ఇచ్చిన పిల్లల్ని బట్టి చాలాసార్లు తల్లిదండ్రులు సంతోషంగా ఉండలేరు. కానీ ఈ జీవం, ఈ ఆత్మ లేని ప్రాణులు దేవుడు వాటికి ఏవైతే ఇస్తున్నాడో వాటిని ఏం చేస్తున్నాయంట? కూర్చుకుంటున్నాయి. ఏ రోజుకు ఆ రోజు అవి వాటిని కూర్చుకుంటున్నాయి. తెల్లారి వరకు అవి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకని? రెండవ రోజు మళ్ళీ ఆయన టైంలో దేవుడు వాటిని పోషిస్తాడనే విశ్వాసం వాటికి ఉంది. నాలుగో విషయం చూడండి, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడుతున్నాయి. ఇంకా నాలుగవదిగా వాటిలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే, దేవుడు ఏవి ఇస్తే వాటితో అవి ఎలా ఉన్నాయి? తృప్తిగా ఉన్నాయి, తృప్తిగా ఉన్నాయి.
అంటే ఏది వాటికి లేదని వాళ్ళ వాటి మనసుకి అనిపించట్ల. నాకు ఇది లేదు అది లేదని అవి అనుకోవట్ల. సాధారణంగా రోజువారీ జీవితంలో మనిషి ఎదుర్కొనే పరిస్థితులు నూట ఏడో కీర్తనలో ఉంటాయి. నూట ఏడో కీర్తనలో ఆ మాట మనం చదువుకున్నాం. ఒకసారి పోయిన నెలలోనే సునీల్ అన్న చెప్పారు, మనిషి జీవితంలో నాలుగు రకాలుగా వచ్చే శ్రమలు. మొదటిది ఏంటంటే సాధారణంగా మనుషులకు వచ్చే శ్రమలు ఏంటది? రోజువారీ ఆహారం, తాగడం, నీళ్లు, వస్త్రాలు, ఉండటానికి నివాసం. ఈ రోజువారీ జీవితంలో సాధారణంగా మనిషి ఎదుర్కొనే శ్రమల దగ్గర, పరిస్థితుల దగ్గర, ఇబ్బందుల దగ్గర మనం ఇలాంటి ప్రార్థనా అనుభవాన్ని కలిగి ఉండాలి విశ్వాసంతో. ప్రభువా, ఈరోజు నాకేం కావాలో అవి నువ్వు నాకు ఇస్తావు, విశ్వాసం ఉంది నాకు. ఏ సమయానికి కావాలో ఆ సమయానికి ఇస్తావు. నేను ఒక టైం పెట్టుకున్నాను కానీ నీ టైంలోనే నువ్వు నాకు ఇస్తావు. రెండవదిగా నా చేతులు నీ వైపు, నీ దయ కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా, నీ దయ నా మీద ఉంచు. మూడవదిగా నువ్వేమిస్తావో వాటినే నేను కూర్చుకుంటాను. నాలుగవదిగా నువ్విచ్చిన వాటితో నేను తృప్తిగా ఉంటాను అనే ప్రార్థన ప్రతిరోజు ఉదయం మనం చేయొచ్చా? చెయ్యాలి, చెయ్యాలి. ప్రతిరోజు పడుకునే ముందు ప్రభువా, ఈరోజు అంతటిలో నువ్వు నాకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి నీకు వందనాలు. నష్టమైనా నువ్వు అనుమతించిందే, కీడైనా నువ్వు అనుమతించిందే, ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ నువ్వు అనుమతించిందే, నీకు వందనాలయ్యా. నేను ఇంకా ప్రాణంతో ఉన్నాను, నేను ఇంకా ఇబ్బందులు పడట్లేదు, నీకు వందనాలు. నువ్వు నన్ను పోషించినందుకు నీకు వందనాలు. నేను అనుకున్న సమయం ఈరోజు రాలేదు, ఇవ్వాలే అని నేను ఎదురు చూశాను, కానీ ఈరోజు నువ్వు ఎందుకో దాన్ని తప్పించావు, ఇంకో రోజు ఎప్పుడో నువ్వు దాని కొరకు నిర్ణయించావు ప్రభువా అని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రభువును మనం ఇలా స్తుతించాలి. చూడండి చివరిగా అవి ఏం చేస్తున్నాయో ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, నీవు ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును. ఈ విషయం నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది. దేవుడు వాటికి ఆహారం పెట్టి ఆయన వాటికి కనపడకుండా వెళ్ళిపోతున్నాడంట ఒక్కొక్క రోజు. అవి ఏం పడ్డాయంట? కలత పడ్డాయి. వాటికి ఎందుకు ఆయన సంగతి? వాటికి ఏం కావాలి? ఆహారమే కదా కావాలి, తర్వాత ఆడుకోవాలి. దేవుడు వాటిని నిర్ణయించిందే అందుకు. చూడండి ఇరవై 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 ఆరో వచనంలో దానిలో ఆటలాడుటకు. వాటి పనేంటి? తినటం, ఆడుకోవడం. దేవుడు ముఖంతో వాటికి ఏంటండి పని?
ప్రతిరోజు దేవుడు వాటికి ఆహారం పెడుతున్నాడు. కానీ ఒకరోజు ఎప్పుడో దేవుడు వాడికి కనపడకుండా వెళ్ళిపోయాయంట. అవి తింటం మానేసి ఏం పడ్డాయంట? కలతపడ్డాయి, కలతపడ్డాయి. అంటే వాటి ఉద్దేశం ఏంటి? నువ్వు మాకిచ్చే ఆహారమే మాకు అవసరమే, దానికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే నువ్వే మాకు కావాలి. నీ ముఖం చూడకపోతే ఈరోజు మాకు ఆహారం సహించదు. నువ్వెంతైనా ఇవ్వు, తృప్తిగా పెట్టు, కానీ ఈరోజు నువ్వు మాకు కనబడలేదు, ఈరోజు నువ్వు మాకు కనపడలా, లేదంటే ఈరోజు నువ్వు మాతో మాట్లాడలా, లేదంటే ఈరోజు నువ్వు మాతో కాసేపు మీ నీ సమయాన్ని గడపలేదు, అందుకే మా మనసు బాలేదు, అన్నీ కూడుకున్నాయి అనుకుందాం. ఒక ఉదాహరణగా మనకు అర్థం అవడం కోసం, చేపలో లేదంటే తిమింగలాలో లేదంటే ఇంకేంటి తేళ్ళు లేదా పీతలో అన్నీ ఒక చోట సమావేశమైనాయి. ఒకటో రెండో సరిగ్గా తినట్లా, మిగతావన్నీ అడుగుతున్నాయంట, ఏంటి అంత డల్లుగా ఉన్నావు నువ్వు, ఇంకేంటి ఫుడ్ రాలేదా ఇంకా అంటే, వచ్చింది పెట్టుకున్నాను, మరేంటి తినట్లేదంటే ఇవాళ నాకు ఆయన కనబడలేదు, అస్సలు నా మనసేమీ బాగోలేదు, కలతగా ఉంది, నేను నలతగా ఉన్నాను. కారణం ఏంటంటే ఆయన నాకు కనబడలే. మీరేంటి బాగానే ఉన్నారు, మీకు కనిపించాడా, ఆయన వచ్చినప్పుడు మీరు చూసారా అన్నట్టుగా అవి ఏమవుతున్నాయంటే ఆయన కనబడకపోతే వాటికి అవసరమైన విషయాలు వాటి దగ్గర ఉన్నా కూడా వాటి మనసు బాగోలేదు. ఇలాంటి కలత మన జీవితంలో మనం ఎప్పుడైనా మన అనుభవంలో కలిగి ఉన్నామా? మనకు కావాల్సినవన్నీ సమృద్ధిగా ఉన్నాయి, కానీ ఈరోజు మనం దేవుణ్ణి చూడలేదు. మీరు ఎప్పుడైనా కలతపడ్డారా? ఇవాళ మీరు ఆయనతో మాట్లాడలేదు, మీరు ఎప్పుడైనా కలతపడ్డారా? ఏంటమ్మా అలా ఉన్నావు? మా ఆయనకి నాకు రాత్రి గొడవ అయిందండి, నేను ఆయన నాతో మాట్లాడలేదండి. ఏంటండి మీరు అలా ఉన్నారు? పిల్లోడు నా మాట వింటలేదండి, రెండు రోజులుగా వాడు నాతో మాట్లాడలేదండి, అందుకే నేను ఇలా ఉన్నానండి అంటాం. అత్తగారు సరిగ్గా మాట్లాడకపోతే మనకి మనసు బాగోదు, కోడలతో సరైన సమాధానం లేకపోతే మనసు బాగోదు, ఇరుగు పొరుగు వాళ్ళు మనతో మాట్లాడకపోతే మనసు బాగు, పనిచేసే చోట నీ పక్కన వాళ్ళు రోజులాగా ఇవాళ మాట్లాడకపోతే అసలు అదేంటో క్లియర్ అయ్యేదాకా మనకి ఏదోలా ఉంటుంది కదా. కానీ దేవుడు మాట్లాడకపోతే మీకు ఎప్పుడైనా ఏదోలాగా ఉందా? అవి ఎంత కలతపడ్డాయంటే అవి కూర్చుకున్న ఆహారం కూడా అవి తినలేనంతగా కలతపడ్డాయి, కలతపడ్డాయి. మనం మొదటి నుంచి దేనికి అలవాటు పడుతున్నామంటే మనం ఏం ప్రార్థన చేస్తున్నామో అవి పొందుతున్నామా లేదా, వాటిని అనుభవిస్తున్నామా లేదా, తృప్తిగా ఉన్నామా లేదా, సంతోషంగా ఉన్నామా లేదా, అడిగినవన్నీ వస్తున్నాయా లేదా అని ఆయన చేతుల వైపు చూడడమే అలవాటు పడ్డాం. కానీ ఆయన ముఖం ఈరోజు నేను చూడలేదే, ఈరోజు నాకు ఆయన కనిపించలేదే, నేను ఇవాళ ఆయనతో మాట్లాడలేదే, ఆయనతో ఆయన నాతో నన్ను ఒక్క పిలుపు కూడా పిలవకుండా వెళ్ళిపోయాడే అని మనం కలతపడిన సందర్భాలు మన జీవితంలో ఎన్ని ఉన్నాయి. ఎన్ని రోజులైంది అసలు మీరు ఆయనతో మాట్లాడి, మీరు ఆయనతో మాట్లాడి ఎన్ని నెలలైంది? మీరు ఆయన ముఖదర్శనం చేశారా? మీకు అసలు ఆయన కనిపిస్తున్నాడా? దాని తాలూకు చింత బాధ ఏదైనా మనలో ఏ ఒక్కరికైనా ఉందా? మన కలతకు, మన చింతకు, మన బాధకు కారణాలేంటి? ఒకవేళ ఏదైనా కారణం ఉంటే అందులో ఒక్కసారైనా ఈరోజు దేవుడు నాతో మాట్లాడలేదండి అని మనం ఎవరితోనైనా పంచుకున్నామా? మనం ఎవరితోనైనా చెప్పామా? మన కలతకు దేవుడు మాట్లాడకపోవడం ఒక్కసారైనా కారణంగా ఉందా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అవి చూడండి, నీవు ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును, నీవు వాటి ఊపిరి తీసివేస్తే అవి ప్రాణములు విడిచి మంటిపాలవుతాయి, అంటే చచ్చిపోతాయి. ప్రాణం తీస్తే అవి ఏమవుతాయి? మట్టిలో కలిసిపోతాయి. వాటికేం పరలోక రాజ్యం లేదు. పిల్లులు, కుక్కలకి, చేపలకి, నక్కలకి, జంతువులకి ఏం పరలోకం లేదు. దేవుడు వాటి కోసం పునరుద్ధానాన్ని ఇవ్వలేదు. ఎవరికి పునరుద్ధానం ఉంది? మనకి దేవుడు పునరుద్ధానాన్ని అనుగ్రహించాడు. ఆయన ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? మన కోసం. చెప్పండి అందరూ. ఆయన ఎవరి కోసం తిరిగి లేచాడు? మన కోసం. పోయిన బుధవారం కూడా మేము ఇలా గుర్తు చేసుకున్నాం. పోయిన వారం రెండో మొదటి వర్తమానంలో అక్కడ రామర్పాడులో రవి వాక్యం చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం చివరి లైన్లో, మనం దేవుని యొద్దకు వెళ్ళుదము. ఎందుకు వెళ్ళాలి? ఆయన నిత్య జీవాన్ని మనకు ఇచ్చాడు, నిత్య మహిమను ఆయన మనకు ఇచ్చాడు, నిత్య ప్రేమను ఆయన మనకి ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యంగా నిత్యమైన వాక్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. వాటికి అవేమన్నా ఉన్నాయా? అయినా సరే అవి దేని కొరకు ఎదురు చూస్తున్నాయంటే దేవుని కొరకు ఎదురు చూస్తున్నాయి. ఆయన లేకపోతే ఈ భోజనం అంతా ఎందుకు అని అనుకుంటున్నాయి. ఆయన లేకపోతే వాటి మనసు బాలేదు. ఆయన లేకపోతే అవి మిగతా వాటితో సరిగ్గా లేవు. ఆయన లేకపోతే అవి ఆడుకోలేకపోతున్నాయి. ఆయన్ని చూడకపోతే. మనం కూడా అలాంటి అనుభవంలోకి రావాలని ఒకవేళ ఈరోజు ప్రభువు మన నుంచి కోరుకుంటున్నాడేమో. అదే ఒకవేళ అదే ఈరోజు మనం వర్తమానం అయితే మనల్ని మనం సరి చేసుకుందాం. మనం వేటితో తృప్తిగా ఉన్నాం? వేటిని బట్టి కలత పడుతున్నాం?
మనం కలతపడే విషయాలు ప్రభువు గురించి ఒకసారైనా ఉందా లేదా? మనం తృప్తి పడుతున్న విషయాలు ప్రభువు ఈరోజు మనకు కనిపించిన దాన్ని బట్టి మనం చాలా సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఏమున్నా లేకపోయినా ఈరోజు నేను ప్రభువుతో మాట్లాడా, నేను చాలా తృప్తిగా ఉన్నానని మనం చెప్పగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఆసాపు తన కీర్తన రాస్తూ ఏమంటాడంటే, ఆకాశమందు నీవు నాకుండగా, అది మీరు చూడాలి వచనం అండర్లైన్ చేసుకోవడం కోసం, ఎక్కడ ఉంది, డెబ్బై డెబ్బై మూడో కీర్తన. ఏమ ఏమక్కర్లేదంటండి. చూసారా అందరూ ఆ వచనం? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు అనగలమా మనం అలా? నేను చచ్చిపోయే లోపు అసలు ఒకసారన్నా అంటానా? నువ్వు ఉండాలి, మిగతా అన్నీ కూడా ఉండాలి. నువ్వు ఉండాలి, వాళ్ళు ఉండాలి, నువ్వు ఉండాలి, అవి ఉండాలి, నువ్వు ఉండాలి, ఇవి కావాలి, నువ్వు ఉండాలి. ఏం లేకపోతే ఎలాగయ్యా అసలు ఈ లోకంలో ఎలా కుదిరిద్దయ్యా, అసలు గౌరవిస్తారా మనుషులు, అవి లేకపోతే ఎలా, ఈ లేకపోతే ఎలా అనుకుంటాం కదా. మనకు అన్నీ కావాలి, అన్నిటితో పాటు ఎవరు ఉండాలి? దేవుడు కూడా ఉండాలి. చాలామంది విగ్రహాలు పెడుతూ షాపుల్లో అన్ని విగ్రహాలతో పాటు యేసు ప్రభు ఫోటో కూడా పెడతారు కదా. అన్ని రకాల ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలని. ఇండైరెక్ట్గా మనం చేసే పని కూడా అదే. మనకి ఈ లోకంలో సమృద్ధి ఏం తక్కువ కాకూడదు, అవన్నీ ఇవ్వటానికి దేవుడు మనకి కావాలి. కానీ ఆసాపుకైతే దేవుడు తప్ప ఇంకేది కూడా అవసరం లేదు. ఇంకా ఆయన ఎక్సెస్ బాగా ఇంకా లోతుగా ఆయన ఏమంటున్నాడంటే ఇరవై ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, నాకైతే దేవుని పొందు ధన్యకరము అనే మాట. నాకైతే, నాకు ఆయన తప్ప ఇంకెవరు అవసరం లేదు. రెండవదిగా ఆయన పొందు చాలు నాకు, అంటే ఆయన ఉంటే నాకు చాలు. ఆయన పొందు అంటే మనకి బాగా అర్థం అవడం కోసం ఆయన కౌగిలి, ఆయన రొమ్మున ఆనుకునే అనుభవం. యోహానికి అలాంటి అనుభవం ఉంది కదా. ఎలా? దేవుని రొమ్మున, యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడు, ఆయన పొందును అనుభవించిన వాడు. నాకైతే ఆయన కౌగులించుకుంటే చాలు, చాలాసార్లు భర్త కౌగులి కోరుకుంటారు స్త్రీలు, లేదంటే భార్య కౌగిలి కోరుకుంటారు. కొన్నిసార్లు అదే ఒక రకమైన చికాకును కూడా కలిగిస్తుంది. ఎంత ఎవరి పొందు మనం ఈ భూమి మీద అనుభవించినా కూడా అందులో కూడా మనకి జటిలమైన సమస్యలు ఉంటాయి. కానీ దేవుని పొందును మనం కోరుకుంటే అక్కడి నుంచి ఇంకా మనకి బయటికి వెళ్ళాలనిపించదు. ప్రభువా, ఇక్కడి నుంచి నాకు లోకంలోకి చూడాలంటే చాలా భయంగా అనిపిస్తుందయ్యా, నీ పొందునే నేను కోరుకుంటున్నా, నిన్ను దాటి వేరే ఇంకెక్కడ నేను సరిగ్గా బ్రతకలేకపోతున్నానయ్యా, నీ దగ్గరికి రాకపోతే నాకు ఆ రోజు రోజులాగా పాటలు పాడతాం కదా భలే, నువ్వు లేని రోజంతా రోజే కాదు, నువ్వు లేకపోతే ఇక నేను లేనంటాం. మనం పాడే పాటలన్నీ ఈ మధ్య కొంచెం అలానే ఉంటున్నాయి. నువ్వు లేకపోతే ఇంక నా జీవితం ఎందుకు అంటున్నాం పాడేటప్పుడు. అన్నీ అబద్ధాలేగా మరి మనం పాడేది. ఈయన ఏమంటున్నా అంటే నీ పొందు లేకపోతే ఇంకా నా జీవితం అనవసరం. ఈరోజు మొత్తంలో అయ్యా ఇదిగో ఈ గంట నేను నీ సన్నిధిలో గడుపుతాను, నీతో గడపాలి, నాకు ఒక అవకాశం ఇవ్వు. నేనేమనుకుంటున్నానంటే అట్లీస్ట్ ఆయన పొందు లేకపోతే మన రోజు రోజులాగా ఉండదని మన ఇంట్లో అయినా తెలియాలి. నానా ఏంటి ఈరోజు అలా ఉన్నాడు అంత డల్గా, ఏం లేదయ్యా ఇవాళ ఆయనకి ప్రార్థన చేసుకోవడానికి కుదరలేదయ్యా అని పిల్లలు చెప్పారనుకోండి, ఆ పొందులో ఆయన ఎంత ఆనందిస్తున్నాడో ఆ కుటుంబానికి తెలిసింది. అమ్మేంటి ఇవాళ అంత డల్గా ఉంది, అమ్మకి ఇవాళ ఒక్క గంట కూడా చర్చిలోకి వెళ్ళటానికి తేరలేదు పనుల వల్ల, ఆమె అందుకే పొద్దున్నుంచి చాలా గలిబిలిగా ఉంది. ఆమె ఒక గంట ప్రార్థన చేసుకుందనుకో మన ఇల్లంతా చాలా నెమ్మదిగా ఉంటుంది, మనం చాలా ప్రశాంతంగా ఉంటాము అనే మాట. మన పిల్లలు ఏంటి పిల్ల అలా ఉంది ఇవాళ అసలు దానికి ప్రార్థన చేసుకోవడానికి అవ్వలేదు, ఒక గంట కూడా ఆయన సన్నిధిలో గడపడానికి వీలు పడలేదు, ఏదో ఒక పనులు, ఏదో ఒక ప్రార్థనలు, ఏదో ఒక మీటింగులు, ఏ మీరు దేవునితో పొందు సమయాన్ని ఒక స్త్రీల మీటింగ్ కన్సిడర్ చేసుకోకండి, గ్రూప్ ప్రేయర్ మీ ప్రార్థన అనుకోకండి, మధ్యాహ్నం పూట మూడు గంటలకు కూడుకోవడం మీ ప్రేయర్గా అనుకోకండి, లేదంటే ఆదివారం ఆరాధన, శనివారం ఉపవాస ప్రార్థన, స్త్రీల మీటింగు, లేదంటే ప్రత్యేకమైన కూడికలు, బైబుల్ స్టడీ, బ్రదర్స్ మీటింగ్, ఇవన్నీ మీరు దేవునితో గడిపే సమయం కాదు. దేవుడు మనకిచ్చిన సంఘంతో సహవాసంగా గడిపే సమయం అంతే. దానికి మించి మనం ప్రభువుతో ఏక మనస్సుతో, లేదంటే మనం వ్యక్తిగతంగా గడిపే సమయం. ఈరోజు ఆ సమయం మనకు లేకపోతే మనం ముఖం కలతగా ఉన్నట్టు మన ఇంట్లో గమనిస్తే మనం ఇంకొంచెం ముందుకి వెళ్తున్నట్టే మన భక్తి జీవితంలో. ప్రాణం లేని జీవులే అవి కనపడకపోతే కలత పడితే, ఆయన ప్రాణం పెట్టిందే మన కోసం, మనం ఇంకెంత కలత పడాలి? మన అవసరాలు ఆయన తీరుస్తాడు, మన ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడు, మనల్ని ఆయన తృప్తిపరుస్తాడు. నువ్వు అనుకున్న టైంలోనూ ఆయన అనుకున్న టైంలోనూ. దానికి మించి ఆయనతో మాట్లాడకపోతే కలత పడే అనుభవంలోనికి మనందరం కూడా రావాలి. ప్రభు ఈ మాటలు దీవించును గాక.